అన్నమయ్య జిల్లాలో వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను రాయచోటి పోలీసులు పట్టుకుని ఎటకేళ్లకు ఆయన నేల పెట్టారు రాయచోటి పట్టణ శివార్లోని గాలివేడు రింగ్ రోడ్ వద్ద ఎస్ఐ భక్తవత్సలం వాహన తనిఖీలు నిర్వహించారు ఈ సందర్భంగా తనిఖీల్లో పెద్ద మందికు చెందిన అశోక్ నాయక్ అనే వ్యక్తి ఎటువంటి ఆధారాలు లేకుండా బైక్ పై వెళ్తుండటంతో అనుమానంతో పోలీసులు అవుతుందని విచారించారు దాంతో అశోక్ నాయక్ బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగగా విచారణలో వెల్లడైంది వెంటనే అదుపులోకి తీసుకున్న పోలీసులు నిందితుడి వద్ద సుమారు పద్నాలుగు బైక్లను స్వాధీనం చేసుకున్నారు అశోక్ నాయక్ పై గతంలో అన్నవయ జిల్లాలో పలు పోలీస్ స్టేషన్ లో కేసులు ఉన్నట్లు రాయచోటి అర్బన్ సిఐ చంద్రశేఖర్ మీడియాకు తెలిపారు రాయచోట్లో యువత బైక్ రేసింగ్ లో పాల్పడితే చర్యలు తప్పవని తల్లిదండ్రులు ఎవరు కూడా తమ పిల్లలకు బైక్ ఇవ్వరాదని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు రామ్ చంద్ర రెడ్డా అంటే బాగుంటుంది ఎవరు ఈరోజు నిన్నటి సాయంత్రము మా ఎస్ఐ వాళ్ళ సిబ్బంది వెహికల్ లో భాగంగా అశోక్ నాయక్ అనే అబ్బాయి పెద్దమాన్యం మండలం చెందిన వ్యక్తి ఒక రికార్డ్స్ లేని మోటార్ సైకిల్ వస్తూ మాకు దొరకడం జరిగింది దాన్ని పట్టుకుని అతను విచారించగా అతను పూర్వపు దొంగని తెలిసింది తర్వాత లోతుగా విచారించి అతని దగ్గర నుంచి ఆ మోటార్ సైకిల్ సీజ్ చేసి ఎక్కడదని చెప్తే లోకల్గా దొంగతనం చేసినట్టు తెలిసింది ఆ తర్వాత పూర్తిగా విచారిస్తే మదనపల్లిలో ఇంతకుముందు అతనిపైన రెండు వేల పద్దెనిమిది ఇరవై సంవత్సరంలో ఇరవై ఒక్క కేసు అతని పైన రిజిస్టర్ ఉంది ఆ తర్వాత విచారించి మా ఇంట్రాగేషన్లో అతని అతను వాలంటరీగా పద్నాలుగు మోటార్ సైకిల్ దొంగతా ఉండడానికి తెలిసింది అందులో నాలుగు మోటార్ సైకిల్స్ మన రాయచోర్కి సంబంధించింది నాలుగు మోటార్ సైకిల్స్ మదనపల్లికి సంబంధించినవి ఒకటి తమ్మల్లపల్లి ఒకటి పీలేరు ఒకటి పోలీస్ స్టేషన్ చెందినగా తెలిసింది రిమైనింగ్ మూడు కూడా తిరుపతి విరుణుల్లో కడప ఒకటి తెలిసింది ఆ పోలీస్ స్టేషన్ లో కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అన్ని పోలీస్ స్టేషన్ లో కూడా ఈ మోటార్ సైకిల్ పైన కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి మన జిల్లాకు అన్నమయ్య జిల్లాకు సంబంధించి పదకొండు దొంగతనాల్లో మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈ ముద్దాయి ఇన్వాల్వ్మెంట్ గా తేల్చడం జరిగింది ఇతని దగ్గర నుంచి మనం టోటల్ గా పద్నాలుగు మోటార్ సైకిళ్లను రికవర్ చేసి ఈ కంప్లైంట్ల మేరకు ఈ మోటార్ సైకిల్ని ఎవరికైతే కేసులు రిజిస్టర్ చేశారో వారికి తప్పకుండా కోర్టు ద్వారా తీసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాము అంతేకాకుండా ఈ రాయచోటి పట్టణంలో రాత్రిపూట అనామతులో మోటార్ సైకిల్ సైలెన్సర్ హెవీ సైలెన్సర్ వేసుకుని తిరుగుతున్నారు పెద్దలకందరికీ వాళ్ళ పేరెంట్స్ కు విన్నపము దయచేసి లైసెన్స్ లేని వాళ్ళకి చిన్నపిల్లలకు మోటార్ సైకిల్ ఇవ్వకండి ఈ హైవేలో ఈ పిల్లకాయలు మోటార్ సైకిల్ ర్యాలీస్ అనేవని వెళ్తున్నారు యాక్సిడెంట్ జరగడం వల్ల పిల్లలు ప్రాణాలు కోల్పోయే ఆస్కారం ఉంది కాబట్టి ఈ ఫైనా తీసేసి వారికి మామూలు మోటార్ సైకిల్ నైసర్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే మోటార్ సైకిల్ డ్రైవ్ చేయాలని చెప్పి మరోసారి వారి తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తుంది